నా గోడౌన్ చూపిస్తున్నాను అన్న. ఆడ కూడా అన్ని
ఓ పోదాం, ఆడికి కూడా పోదాం. ఇవన్నీ అక్కడి నుంచి తెప్పిస్తారు.
ఓ
రసగుల్లాలు గిసగుల్లాలు అని.
అవును.
అన్నీ అక్క.
ఏమ్మా బాగున్నారమ్మా?
బాగా
బిస్కెట్లు అంటే దొరకని వస్తువు ఉండదు.
అన్నీ ఉంటాయి అన్న. ఇప్పుడు బ్రాండ్ పెంచినా అన్న కొంచెం.
సున్నికి చిన్నగా ఉంది, మనిషి చిన్నగా ఉన్నాడు, చేసే పెద్ద వ్యాపారం. ఏం స్వామి?
అదే అప్పుడు అన్న తెచ్చేసింటే చాలా బాగుండే అన్న, మళ్ళీ తెప్పించుకోండి మైసూర్ పాకు అవి అన్ని.
మొత్తం అన్ని రకాలే,
अरे और एक देखो
మొత్తం రసగుల్లాలతో సహా. ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై.
విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, చెన్నై.
బెంగళూరు, విజయవాడ. అంటే రకానికి ఒక బ్రాండ్ ఉంటుంది, రకానికి ఒక ఐటమ్ వస్తుంది.
ఆహా.
ఇది చెన్నై, ఇది చెన్నై ఐటమ్, ఇది బెంగళూరుది.
ఈ చెన్నై, బెంగళూరు. ఆహా.
ఇది కొన్ని కొన్ని ఇదేమో విజయవాడ,
ఉహు.
ఇది విజయవాడ,
ఉమ్.
ఇది వచ్చి అనంతపురం,
ఓహో.
ఇది పొద్దుటూరు,
ఆ.
మంచి ఐటమ్స్
ఇది మన కర్నూలుది, ఇది కడపది.
ఆహా. ఓహో.
స్టేట్ అంతా ఉంది ఇక్కడే.
అంతే, అన్ని ఏరియాల నుంచి వస్తాయి. ఇది గన్నవరం,
ఇవేంటివి?
ఇది జామన్, ఒట్టి జామన్ అంటారు,
గులాబ్ జామ్,
ఓహో,
గులాబ్ జామున్,
డ్రై గులాబ్ జామ్.
డ్రై గులాబ్ జామ్.
గులాబ్ జామున్, గులాబ్ జామున్.
ఇక్కడ తీసుకుని అందరికి ఏంటి తింటారు.
ఇది హైదరాబాద్,
ఉస్మానియా బిస్కెట్,
ఇది హైదరాబాద్.
ఉమ్.
ఇది జడ్చర్లది,
అక్క పక్కన నిలబడు.
ఇది జడ్చర్ల.
ఉమ్.
రస్కులు,
రస్కు
ఉమ్.
అన్నీ దొరుకుతాయి మంచి మంచి ఐటమ్స్ ఉంటాయి. కంపెనీలు
ఎంత ఇది?
45 రూపాయలు.
మంచి స్వీట్స్,
45 రూపాయల. కొల్లు
ఇవి రస్కులు, అవి
ఇవి?
ఇది బిస్కెట్స్,
బిస్కెట్స్, ఉస్మానియా బిస్కెట్స్ లాగా.
కాఫీ టీలో బాగుంటాయి.
కాఫీ,
ఓ
కాఫీ హైదరాబాద్.
ఓ పని చేయండి. ఏ చోటు
ఏదైనా స్వీట్ ఇవి.
స్వీట్
పెట్టినా నేను మస్తుగా ఉంది
వాళ్ళ బయట
చాలా మస్తుగా ఉంది అన్న.
పంపించాను నాకు ఉంది.
చాలా పెట్టినా ఇంట్లో పెట్టినా అందరికీ
ఇంట్లో పెట్టావా? సరే అయితే
అందుకే అన్న అన్ని తిరిగినాక మళ్ళా
పెట్టినా.
ఓకే.
ఇది నెల్లూరు, నెల్లూరు, నెల్లూరు
అక్క పేపర్
నెల్లూరా?
కొబ్బరి, కొబ్బరి స్వీట్.
కొబ్బరి స్వీట్
ఊరికే పెళ్ళికి నీకు ఆర్డర్ ఇచ్చేది మేలు.
అదే
మా వాని పెళ్ళికి ఇచ్చావు.
బాగుంది, హైలైట్ ఉంటుంది, హైలైట్.
ఇది చాలా బాగుంటుంది అన్న.
ఇవి
అదే రేపు
ఇది
చెక్కలు.
పట్టుకొస్తలే, ఓ రెండు ఐటమ్లు పట్టుకొస్తా, పొద్దున్న పట్టుకొస్తా,
బాగుంటుంది.
తర్వాత తీసుకోండి.
నేను పట్టుకొస్తాను.
సరే మళ్ళీ అన్నతో బాగుంది.
కార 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 ఐటమ్ పట్టుకొస్తా.
అదే
అన్నే
కారా కార ఐటమ్ ఒక నాలుగు
కారా కార
కార ఐటమ్ హాట్
ఓకే ఓకే.
స్వీట్ లేకుండా.
హాట్.
మీరు
దా ఇది ఇది
అక్క మీరు పట్టుకోండి. అక్క పట్టుకోండి.
నా సున్నికి ఇంత సింపుల్గా ఉన్నావు, ఇంత ఇంత పెద్ద వ్యాపారం
మైసూర్ పాక్ వేసి
అది బిస్కెట్.
చేస్తున్నావు. నిన్ను చూసి ఎవరు అనుకోరు.
ఎవరు?
<laughs> పిల్లలు ఏం చేస్తున్నారు?
బీటెక్ చదువుతుంది, థర్డ్ ఇయర్ బీటెక్.
BTech third year. ఎక్కడ?
అన్నకు సంతకం పెట్టించి గవర్నర్
విజయవాడ.
విజయవాడలో.
విజయవాడ.
మళ్ళీ మనం
అమ్మాయి బీటెక్ అయిపోయింది, ఫోర్త్ ఇయర్
ఓ గుడ్.
మొన్న తెచ్చినా నాకు కొత్తగా.
అయిపోయింది.
ఉహు.
సింపుల్ ఉంటుంది, లైట్గా. అక్క కొంచెం టేస్ట్ చేయండి,
ఉహు. ఉమ్.
చాలా బాగుంటుంది అక్క. మంచి ఐటమ్.
అవునా?
మొత్తం రాష్ట్రంలో ఉండే అన్ని జిల్లాల నుంచి తెప్పించాను.
ఇంకా మంది తక్కువ. మీనా సెట్ ఇంకా టాప్.
ఆ?
భవన్ మార్కెట్ ఉంది అక్కడ, మీనా సెట్ అని.
ఉమ్.
అది ఇంకా టాప్. అంటే వాళ్ళ దాంట్లో 1% మంది.
ఎక్కడ?
ఈడన్న చౌరస్తా అన్న, బళ్ళారి చౌరస్తా.
ఇక్కడ మన బళ్ళారి చౌరస్తా అశోక్ సేట్ ఉన్నాడు.
ఓహో. ఉమ్.
ఫుల్. ఇంకా మా దాంట్లో 1%. అది మహాసముద్రం రోజు తిరణాలు, అది రోజు తిరణాలు అనమాట. అట్లా ఉంటుంది.
యాడా బళ్ళారి చౌరస్తాలో?
హనుమాన్ కాట ఉంది కదన్నా,
మన బ్రహ్మంగారి గుడి ఉంది రోడ్డు మీద,
ఉమ్.
హనుమాన్ కాట ముందరికి
హనుమకాడ పక్కన
ఓహో.
పెట్రోల్ బంక్ పక్కల్ది
పెట్రోల్ సేట్
సేటా?
సేట్ అన్న.
ఉహు.
అశోక్ సుపారి అశోక్ అంటారు కదా
ఫుల్ సుపారి ఆయన
ఆ, ఆ.
ఇంతమంది ఆయన్నే అశోక్ సేట్ అంటారు ఆయన్నే.
ఓహోహో.
ఆయన దాంట్లో మన 1% అది ఫుల్. ఇంకా డైలీ తిరణాలే.
అంతేనా?
ఈ రోజు వ్యాపారం లేదనే మాట్లేదు.
రోజుకు
వ్యాపారం లేదంటే 50 లక్షలు, 50 వ్యాపారం ఉందంటే కోటి.
రోజు
ఓ,
50-60 లక్షల వ్యాపారం
అంతా జరుగుతుందా?
రోజు
రోజు
అంటే జాతి మన జిల్లా మొత్తం, నాలుగు జిల్లాలు మొత్తం, నాలుగు జిల్లాలకి
అంతా అదే హోల్సేల్ లాగా తీసుకోపోతారేమో.
నా జిల్లాగా 60 లక్షల వ్యాపారం అక్క.
60 డైలీ
డైలీ కౌంటర్,
డైలీ
వ్యాపారం లేదంటే, వ్యాపారం లేదంటే 50, వ్యాపారం ఉందంటే కోటి.
డైలీ కౌంటర్ 60 లక్షలు మినిమం అక్క కౌంటర్.
మినిమమ్
50 లక్షలు వ్యాపారం ఈరోజు ఏం పెద్దగా జరగలే అంటే 50 లక్షలు.
50.
అంటే అంతే ఉంటుంది
50-60 లక్షలు
నాలుగు జిల్లాలకి ఇక్కడ నుంచే సప్లై.
అదే సప్లై చేస్తారు.
వాళ్ళు అడుక్కుంటారు అక్క, బంద్ చేస్తాం బంద్ చేస్తాం అంటే కూడా ఇడ్సకుండా తీసుకుంటారు. టైమింగ్ మెయింటెనెన్స్ పెట్టినాడు ఇప్పుడు.
ఆహా.
ఇంక తట్టుకోలేకంటాడు.
అదే.
వస్తాం స్వామి.
లే, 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 లే.
వద్దులే, తర్వాత శంకర్.